ఇక్కడ ఏ బాబాయి లేడు, ఏ సీతమ్మ రాసు అందగాడు లేడు. ఆ పరిగేమిటి, ఆయాసం ఏమిటి?
అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా నన్ను బజారు పంపొద్దని.
ఇంట్లో చిన్నపిల్లవి, నిన్ను కాకపోతే ఎవరిని బజారు పంపింది?
నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరి కుర్రాళ్ళందరూ నన్ను చూసి
ఏమన్నారు?
నేను చెప్పను పోమ్మా.
చెప్పకపోతే ఎలా తెలుస్తుంది?
అమ్మా, ఈ ఊరి కుర్రాళ్ళందరూ నన్ను చూసి గీతా అమ్మ ఏం చేస్తుంది, గీతా అమ్మ ఏం అల్లరి పెడుతున్నారే.
మీ అమ్మ ఏం చేస్తుందని అడుగుతున్నారా?
అవునమ్మా, ఇంకొక మాట అన్నారే.
ఏమన్నారు?
గీత, మీ అమ్మ ముద్ర బేబీ ఏం చేసింది, మీ అమ్మ శ్రీహరి కుమార్ ఏం చేసింది, వాణిశ్రీ ఏం చేసింది అని అడిగారే.
వాణిశ్రీ ఏం చేస్తుందని అడిగారు?
అడిగారమ్మా, అడిగారు.
అడిగారు. నువ్వేం చెప్పావే?
నేనేం చెప్పానా, ఆ అమ్మని అడిగి చెప్తానని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసా.
వచ్చేసావు కదా, ఇంకేమిటి బజార్ పంపిన విశేషాలు?
అమ్మా నిన్నే కదే, నన్ను కూడా అడిగారే.
నిన్న
అక్కడ ఉన్నారు చూడమ్మా ఆ నలుగురు, నన్ను చూసి ఇలా అన్నారే, గాజువాక పిల్ల మేం గాజుల లంకాదా, గాజువాక పిల్ల మేం గాజుల లంకాదా, గాజువాక పిల్ల మేం గాజుల లంకాదా, మీ చెయ్యి చూపలేదా, మీ చెయ్యి చూపలేదా, మా గాజు తడకలేదా, గాజువాకే పిల్ల మాది గాజులమే పిల్ల మేము, గాజువాకే పిల్ల మాది గాజులమే పిల్ల మేము, సబ్బవరం పిల్ల మేము సబ్బుల లంకాదా, సబ్బవరం పిల్ల మేము సబ్బుల లంకాదా, సబ్బవరం పిల్ల మేము సబ్బుల లంకాదా, మీ వీపు చూపలేదా, మీ వీపు చూపలేదా, మా సబ్బు రుద్దలేదా, సబ్బవరమే పిల్ల మాది సబ్బులమే పిల్ల మేము, సబ్బవరమే పిల్ల మాది సబ్బులమే.
ఆ నలుగురు ఏమన్నారు?
అమ్మా
అలా వెంటబడితే ఇలా పరిగెట్టుకుంటూ వచ్చావా?
అలా చెప్పానమ్మా. అమ్మా నేను కూడా చెప్పాను వాళ్ళకి.
ఏమిటి ఎలా చెప్పావే?
వాళ్ళకి ఎదురుగా నించొని ఇలా చెప్పానమ్మా, నా కళ్ళు చెప్తున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెప్తున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెప్తుంది నువ్వే ప్రేమించావని, నన్నే ప్రేమించావని, నువ్వే ప్రేమించావని, నన్నే ప్రేమించావని.
నిల్చొని
అమ్మా
నిన్ను నేను ఎంత ఈ క్లాస్ టికెట్ చేద్దాం అనుకుంటాను, నువ్వేంటి ఎలా తయారవుతున్నావు?
అమ్మా నేను వస్తుంటే ఆయన కనిపించారే, నీకు పూలు పంపించారంట కదమ్మా, పూలు కొట్టువారే.
ఏమిటి? ఎవరైనా? ఇదిగో కళామాలు కళాపోషకులు ఉమ్మడి శివయ్య గారు, చిత్ర పాత్రధారి, గీత పాత్రధారి, రాధ పాత్రధారి గుడివాడ కుమారి గారు ఆశీర్వదిస్తూ 100 రూపాయలు అనుగ్రహించారు. వారికి మా తరపున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం.
వారికి నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. అమ్మా
ఏంటి?
నీకు పూలు పంపించారంట కదవే, పూలు కొట్టువారు నిన్ను అడిగారే.
ఇదిగో హైబ్రిడ్ ఆయన పంపిందే.
అబ్బా భలే ఉందే గులాబీ పువ్వు.
వారం రోజులు ఉంది, ఇప్పుడు ఇంకా వాడిపోలేదు.
అసలు వాడలా. అమ్మా ఆయన కూడా కనిపించారే, బట్టలు కొట్టివారే.
ఏమిటి? ఎవరైనా? ఇక చీర ఆయన పంపింది.
నిన్నే అడిగారు.
18 సంవత్సరాలు అయింది, మెరుపు తగ్గలేదు, కస తగ్గలేదు.
పువ్వులు కూడా పోలా.
అవును.
అమ్మా ఆయన కూడా కనిపించారే, నగలు కొట్టివారే.
ఏమిటి? ఎవరైనా? ఇది ఆయన పంపాడు.
ఏం బంగారమే?
119 KDM.
KDM భలే ఉందమ్మా. అమ్మా ఆయన కూడా కనిపించారు తెలుసా?
ఏమిటి? ఎవరైనా?
మన గుళ్ళో పూజారి గారు అడిగారు.
అడిగారా? నేనంటే ఆయనకి అభిమానం లేదు.
చాలా అమ్మా. అమ్మా నన్ను దగ్గరికి పిలిచి, గీత మీ అమ్మ ఏం చేస్తుంది, మీ అమ్మ ఏం చేస్తుందని అడిగారే. నేను అన్నాను, ఇంత పెద్ద చెప్పే నా చేతిలో పెట్టారు, కొబ్బరి చిప్ప.
పెట్టి
అమ్మా నువ్వు వస్తే పండిస్తాన్నారే
ప్రసాదం పెట్టారులేవే. పండిస్తానారా?
అన్నారమ్మా.
నాకు అరటిపండు అంటే ఇష్టమని స్వామికి వచ్చిన పళ్ళల్లో పెద్ద పండు తీసి పక్కన పెట్టేవారు.
అవునమ్మా.
ఇంకేమిటి బజార్ పంపిణీ విశేషాలు?
అమ్మా నిన్న ఒక మాట అడగనా?
ఒకటంటే లక్ష అడిగివే.
నన్ను కొట్టద్దు తిట్టద్దు.
ఎందుకు కొడతానే తెలియకపోతే చెప్తాను కానీ అడిగివే.
అడగనా? ఇంతమందిలో నేను అలా వెళ్ళినప్పుడు మీ నాన్నెవరు మీ నాన్నెవరు నన్ను చంపుతున్నారమ్మా. ఒక నాన్న పేరు చెప్పవే, ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా తనివి తీరా నాన్న అని పిలుస్తా.
మీ నాన్న ఎవరు, మీ నాన్న ఎవరు అని అడుగుతున్నారా?
అవునమ్మా.
ఎంత పరీక్ష పెట్టి ఏమున్నారా?
మరేమనుకున్నావే?
నేను మాత్రం ఎన్నో నాన్న ఏ నాన్న అని గుర్తుపెట్టుకున్నాను.
ఒక్క నాన్న చెప్పమ్మా.
అమ్మా ఈ స్థలం ఎవరిది?
అమ్మా మందే.
ఈ ఇల్లు ఎవరిది?
ఇల్లు కూడా మందే కదమ్మా.
బాగా గుర్తుందా?
బాగా గుర్తుందే.
స్థలం మంది, ఇల్లు మంది.
అవును.
మరి ఇల్లు కట్టడానికి ఎన్ని ఇటుకలు పెట్టినాయో తెలుసా?
నేను లెక్క పెట్టలేదు పోమ్మా.
మరి మీ నాన్న ఎవరంటే నేను మాత్రం లెక్క పెట్టి. అమ్మా నాన్న అని గుర్తొచ్చింది.
అమ్మా ఎవరే?
నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు పచ్చి మామిడికాయలు ఆయనే తెచ్చేవాడు మహానుభావుడు.
అబ్బా ఎవరమ్మా?
నిన్ను చూస్తుంటే అచ్చం ఆయన చూసినట్టు ఉంది.
ఆయన చూసినట్టు ఉందా? అమ్మ తొందరగా చెప్పమ్మా.
ముక్కు కూడా ఆయన తెచ్చేసింది.
అబ్బా తొందరగా చెప్పవే.
అబ్బా సిగ్గేస్తుంది లేవే ఆయన పేరు చెప్పడానికి.
అమ్మా నీ సిగ్గు శివుడా తొందరగా చెప్పమ్మా. సిగ్గేస్తుందా సిగ్గేస్తుందా, మొగ్గలాంటి చిన్నది బుగ్గ మీద చిటికేస్తే సిగ్గేస్తుందా సిగ్గేస్తుందా సిగ్గేస్తుందా, నీకు సిగ్గేస్తుందా, సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది, చిన్నవాడు అనుకున్నది చిన్నది చేసేస్తే అమ్మకు సిగ్గేస్తుంది, అమ్మకు సిగ్గే, అమ్మకు అమ్మా తర్వాత సిగ్గుపడదు కానీ చెప్పమ్మా.
అమ్మడు చెప్పలేక కాదులేవి. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా భర్త పేరు భార్య చెప్పకూడదని ఆలోచిస్తున్నాను. ఆయన నువ్వు పట్టుకుంటే జైలు పక్కన కోరుకో.
అయ్యయ్యో అవునమ్మా.
అమ్మడు మీ నాన్నగారు ఆయనే నల్లాకులు వెంకట్రావు గారే.
ఎవరే? నాన్నగారు, డాడీ, ఫాదరు రండి.
ఎంత గట్టిగా సేపు ఉండాక ఊరగట్లలో నాకున్న పరువు అంతా తీసేద్దాం.
ఏమ్మా ఏమ్మా
ఏంటి ఎక్కడ పడితే పిలుస్తాను అన్నాను అంటే పిలుస్తావా?
మా నాన్నగారు అన్నావుగా, అందుకే పిలిచా.
నల్లాకరి వెంకటరావు ఇంటి ఊళ్ళో పెద్ద మనిషి ఆయన.
అమ్మో
పైన ఈ మధ్య వారం రోజుల నుంచి బాగాలేదు, ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఇవాళ నా గురించి డిశ్చార్జ్ బయటకు వచ్చాడు ఆయన నన్ను చూడడానికి.
నీకోసమా?
నువ్వు మాట అని పిలిచావు అనుకో, ఇంటి దగ్గర వాళ్ళ ఆవిడ గారు పిల్లలు గారు ఊరుకుంటారే, ఓ ఇంటికైనా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయి వచ్చేసామంటారు.
పోన్లేమ్మా.
వాళ్ళు ఇంకా 4 రోజులు ఉండమన్నారు డాక్టర్ గారు.
ఓహో ఆహా
ఈయన వచ్చేసాడు నన్ను చూడడానికి అని.
అలాగా అమ్మమ్మ చిన్నగా చెప్తాలేమ్మా.
ఉండకాడ ఎప్పుడు పడితే అప్పుడు పిలకూడదు.
ఎప్పుడు పిలవాలి?
ఎవరైనా సరే పంచి కట్టుకున్న వాళ్ళు వచ్చారనుకో, నా గురించి వస్తారు.
నీకోసం.
అదిగో చాకలి నుంచి వచ్చారు భజన గురువు గారు వాళ్ళను, రండి నాన్నగారు రండి బాబాయ్ గారు అని పిలవాలి.
అవునమ్మోయ్, అలాగే పిలుస్తానమ్మా.
పిలుస్తావా? ఫ్యాంట్ వేసుకున్న కుర్రాళ్ళు వచ్చారనుకో, అక్కయ్య కోసం రండి బావగారు రండి బావగారు అని పిలవాలి.
అక్కయ్య కోసం అలాగే పిలుస్తానమ్మా.
ఇలా రావే, ఇది కుర్రా నీ గురించి వచ్చే టీ షర్ట్ వేసుకున్నారు.
వచ్చా? అవునమ్మా, చిన్ని చిన్ని పిల్లడు.
పిల్లమ్మ
అమ్మా అదొక్కటి నేనే చెప్తా, నాకు బాగా వచ్చాయి.
పిల్లమ్మ,
రండి అన్నయ్యలు, రండి తమ్ముళ్ళు, రండి అన్నయ్యలు, రండి తమ్ముళ్ళు, ఆడుకుందాం రండి, ఆడుకుందాం రండి, అష్టాచమ్మ ఆడుకు.
రండి అన్నయ్యలు రండి తమ్ముళ్ళు అని అనుకో, వాళ్ళ హుషారంతా గాలి తీసుకుని కూడా తుస్. రా స్వామి రా నాదా రారా నా మోగుడు అంటూ మనం పిలిచాలి.
స్వామి నాథ మొగ.
మన ఇంట్లో పెద్ద చేతులు చెక్క కూర్చుందా,
అవునమ్మోయ్, అమ్మమ్మ చేపించిన కుర్చీ, చెక్క కుర్చీ, కర్రు కిర్రు కర్రు.
అందులో కూర్చోబెట్టాలి.
అందులో కూర్చోబెడితే ఏమవుతుంది?
పక్క నువ్వు కూడా కూర్చోవాలి.
ఆ కూర్చొని వేస్తే
ఇలా మీరు చేయాలి. చేస్తే అవుతుందో తెలుసా? కుర్రముండా కొడుకులకి ఉడికిరెత్తులు సినిమాలు సెట్ వరకు జర్జర్ 150 పెట్టిపోతారండి. అలా సందు చూసి దూరిపోవాలి ముండా,
అలాగే మళ్ళీ చెప్పమ్మా.
అలా సందు చూసి దూరిపోవాలి.
సందు చూసి దూరిపోవాలి నేను.
అవును,
అమ్మా అదేదో ముందు నువ్వు దూరు చూపించు, తర్వాత నేను దూరతా.
నేను దూరాలా?
నువ్వు దూరు.
నేను దూరిన తర్వాత నువ్వు దూరతావా?
అవునమ్మా.
చంపేస్తా. నేను దూరిన తర్వాత నువ్వు దూరేమనుకో అవుతుందో తెలుసా?
ఏమవుద్దే?
కుర్తులో పట్టే గల ఊపిరి అలా చేస్తా ఉండగానా వద్దేమిటి
అమ్మో వద్దులమ్మా. అమ్మా ఈ గొడవంతా నాకు ఎందుకు, కానీ ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో అప్పారావు గారు కొడుకుంటే సుబ్బారావు గారే నన్ను చూసి గీత ఇట్రా అన్నారు.
ఏమన్నాడు?
ఏంటా అని వెళ్ళానా, అమ్మా కింది నుంచి పైకి, పై నుంచి కిందికి, ఎగా దిగా ఎగా దిగా చూసారే.
యగాదిగా చూసాడా? ఏమైనా చేశాడే?
అమ్మా నన్నేం చేయలేదే, లోపలికి వచ్చాక నిన్నే చేస్తారంట.
నన్ను ఈ ఊళ్ళో ఆ కవల కొండలరావు గారు ఏం చేయలేకపోతున్నా. వీడేం చేస్తాడు?
అయ్యయ్యో
ఒడ్డు మోపు కొట్టుకుంటా కొడుకు వీడు.
అమ్మా నేను ఒక్క మాట అడిగారే, గీత అక్కం చేస్తుందన్నారు.
ఏమన్నారు? మరి నువ్వేం చెప్పావే?
నేనేం చెప్పాను తెలుసా? ఏమండి అక్క మేడపైన గదిలో చక్కగా ముస్తాబోతున్నాను చెప్పేశా.
నా తల్లి, ఇన్నాళ్ళు ఒక్క మంచి పని నువ్వు ఇదే చేసావే. ఉండవే, అక్కని పిలుస్తాను. అమ్మా ఒకసారి రావే.
అక్క అమ్మ పిలుస్తుంది రావా?
అమ్మడు, బల్ల మీద పాలు పెట్టిన సరిపోయినాయా?
అమ్మా తాగానమ్మా, సరిపోయింది.
పంచదార సరిపోయిందా? బాదం పప్పు సరిపోయింది? ఎలా ఉన్నాయి?
బాదం పప్ప?
లేదా?
ఆహా,
నేను అనుకున్నానులే, ఆ టేబుల్ మీద పెట్టినప్పటికీ మొండి తిన్నా బలం కాదు అమ్మడు.
కళ్ళు చూడు, మెటక గుడ్లు మెటకరేస్తుంది.
అదే మరి అమ్మడు, నీతో చెప్పాను కదా, సుబ్బారావు గారు మన వీధి గుమ్మలో ఉన్నారు.
టటటట.
ఇప్పుడే తీసుకు.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
ఎంత మాట అన్నావే? పాడికుండలాంటి మరి పడుపుట్టి పాడువృత్త కాలే కడుపు కోసం సిగ్గు లజ్జ అభిమానాన్ని చంపుకుని సాని వృత్తిలో శరీరాన్ని నమ్ముకున్న మన దగ్గర కూడా లంచాల కోసం చేతులు చేసే నైవంచకులు ఎంతో మంది ఉన్నారమ్మా ఈ సమాజంలో. అంతకన్నా పాడి పనమ్మ మనం చేస్తుంది. పదవుల కోసం 10 నిమిషాలకు ఒకసారి పార్టీలు మారిపోతున్నారే ప్రధాన నాయకులు. అంతకన్నా తప్పు పనమ్మా మనం చేస్తున్నది. పాప విద్యను కూడా మర్చిపోయి భగవంతుని ఆభరణాలు సైతం తాకట్టు పెట్టుకుని పొట్టలు నింపుకుంటున్నారే కొందరు స్వార్థ పనులు. అంతకన్నా కాని పనమ్మా మనం చేస్తున్నది. కలవారు తమ కామదాహం తీర్చుకోవడం కోసం దేవదాసీలుగా బ్రతవలసిన మనల్ని సాని అని ముద్ర వేసి మన బ్రతుకులు బజారు పాలు చేశారు. అలా బజారు పాలైన బ్రతుకులు ఉద్ధరిస్తామని వేదికలకి ప్రసంగాలు చెప్తున్నారే పెద్ద మనుషులు. వాళ్ళల్లో ఏ ఒక్కరైనా ముందుకొచ్చి నీ మెడలో మంగళసూత్రం కట్టి నేను భారీగా చేసుకుంటారేమో అడగవే, రారు. ఏ ఒక్కరు ముందుకు రారు. ఎందుకో తెలుసా? అర్ధరాత్రి పడగదుల్లో వాళ్ళకి సుఖాన్ని అందించడానికి మనం పనికొస్తాం కానీ అర్ధాంగిగా మనం పనిచేయము. ఒకసారి సంసారంగా మారిందంటే ఎవరు నమ్మరే. అందుకే నాకు ఈ సమాజం మీద కక్ష, అందుకే నాకు ఈ సంఘం మీద ద్వేషమే. అమ్మడు, నేటి సమాజానికి కావలసింది నీతి నిజాయితీలు కాదు, డబ్బు. డబ్బే. డబ్బుంటే అందరూ నిన్ను మయూరి గారు అంటారే, అందరూ వెక్కిస్తారే, అభిమానిస్తారే. డబ్బు లేకపోతే కనీసం ఎలా ఉన్నావని కూడా పలకరించరమ్మా. నా మాట విను, కొద్దిసేపు నటించు, డబ్బు సంపాదించువే. నా మాట కాదనకి.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
ఇదేమిటమ్మా, అధికార పార్టీల అసమ్మతి పోలా నా కొంపలో ఇలా దాపరించి? అయినా భక్తి తగ్గ వయసు కాదమ్మా అనేది. ఈ వయసు, ఈ యవనం, ఈ అందం శాస్త్రం కాదే పిచ్చి పిల్ల. నా మాట విను, వయసు ఉండగానే డబ్బులు సంపాదించు. ఎంత అనుభవం చెప్తున్నారు కాదనకి.
అమ్మా, నీకు బాగా డబ్బు పిచ్చి పట్టింది. ఈ డబ్బంతా తగలబెట్టేస్తాను నేను. నువ్వైనా చెప్పు, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యను చెయ్యను చెయ్యనంతే.
చిత్ర, చూసాము ఎక్క ఏమంటుందో, నాకు డబ్బు పిచ్చి పట్టిందంటే ఉన్న డబ్బంతా దహనం చేస్తే కాల్ చేస్తానంటుంది. మీ అక్కయ్య నా మాట తర్వాత ఎందుకు బ్రతకాలి? ఎవరికోసం బ్రతకాలి? ఏ సాధించాలి బ్రతకాలి? ఇప్పుడే
నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే?
మూసుకొని నువ్వెంత అలా గొంతు కోసిన మేకలు అరుస్తున్నావు ఏమిటి?
అమ్మా, మరి నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళి ఎవరు చేస్తారమ్మా?
పోసు పండగానా అదిగో విఘ్నేశ్వరుడు గారు పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అమ్మడు అది సరే కానీ అక్కే గదంతా శుభ్రం చేసి పక్కలేసి ఉంచమే. ఏమే
అమ్మా నేను పక్కైనమ్మా, పక్క అసలు అయినే.
ఏమ్మా
ఊళ్ళో అందరూ గీత పక్కలు వస్తుంది, గీత పక్కలు వస్తుంది ఎక్కిరిస్తున్నారు.
పక్కలేస్తుందని ఎక్కిరిస్తున్నారా? అసలు నీకు విషయం తెలుసా?
ఏంటమ్మా?
పదవిలో ఉన్న వాళ్ళకన్నా పక్కలేసే వాళ్ళకి ఈ రోజులు ఇల్లు ఎక్కువగా ఉందమ్మా. నువ్వేం బాధపడకి. అమ్మడు అలంకరించి సభ ఉండి సుబ్బారావు గారి ఇంటికి వస్తాను. బాబు వస్తుందా నాయన?
ఏమే మహానటి, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు?
అక్క నేను అమ్మకి ఏం చెప్పలేదక్క, నిజంగానే ఏం చెప్పలేదక్క. అయినా ఏం చేయనక్క,
నువ్వేం చెప్పకుండానే సుబ్బారావు విషయం అమ్మకెలా తెలిసిందే?
చెప్తే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం, మీ ఇద్దరి మధ్య నుంచి చచ్చిపోతుంది.
నిజమేలేమో, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వను. చిన్నపిల్లవు, అందున ఆడపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. నా కర్మ ఇలా ఉన్నప్పుడు నిన్నని ఏం లాభం? వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళు,
ఇంకెప్పుడు చెప్పనక్క, నువ్వు ఏడుస్తే నాకు.
వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల. కృష్ణ కనలేవా గోడు వినిపించగా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.